జాబ్ నోటిఫికేషన్లు అన్నీ చెప్పుకుంటున్నాం కదండి. తక్కువ జాబులు ఉన్నా చెప్పుకుంటున్నాం, చిన్న చిన్న జాబులు ఉన్నా కూడా చెప్పుకుంటున్నాం. అయితే పీజీలు చేసిన వాళ్ళు, ఇంజనీరింగ్లు చేసిన వాళ్ళు దీనికి అప్లై చేసుకోవద్దు దయచేసి. ఆఫీస్ సబార్డినేట్ పోస్టులు అండి, అంటే ప్యూన్ అంటాం, అటెండర్ అంటాం కదా. Bank of Baroda government bank, చాలా పెద్ద బ్యాంకు, దేశం అంతా శాఖలు ఉన్నాయి, దేశంలో అన్ని రాష్ట్రాల్లోనూ పోస్టులు ఉన్నాయి. ఐదు వందల పైన పోస్టులు ఉన్నాయండి. ఒకటి రెండు కాదు, ఐదు వందల పైన పోస్టులు కాబట్టి మంచి అవకాశం అన్నట్టు. అయితే ముందే చెప్తున్నాను, ఫైల్స్ అందించాలి, టీలు అందించాలి. ప్యూన్ ప్యూన్ అంటే ప్యూనే అయినా కానీ నాకు అదే ఇష్టం, వెళతాను, ఆ జాబ్ సెక్యూరిటీయే కావాలి అనుకునే వాళ్ళు అప్లై చేసుకోండి. మిగిలిన వాళ్ళు నా సలహా, కెరీర్లో ఎదగాలి అనుకునే వాళ్ళు అప్లై చేసుకోవద్దండి. జాబ్ సాటిస్ఫాక్షన్ అంతేమీ ఉండదు, కాకపోతే సెక్యూరిటీ ఉంటుంది, ఏదో బ్యాంక్ జాబ్ కదా అని చెప్పి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అయినా చెప్పడం నా ధర్మం కాబట్టి చెప్పేశాను. సో విషయానికి వచ్చేస్తాను, అప్లై చేసుకోండి. ప్రత్యేకంగా క్వాలిఫికేషన్ ఏమి ఉండదు, టెన్త్ క్లాసే క్వాలిఫికేషన్. కాకపోతే టెస్టులు ఉంటాయి. ముఖ్యంగా వాళ్ళు ఏం అడుగుతారంటే లోకల్ లాంగ్వేజ్లో కాస్త పట్టు ఉండాలి, తెలుగు అయితే తెలుగు, ఏ రాష్ట్రం అయితే ఆ రాష్ట్రం పట్టు ఉండాలి అంటారు. అలాగే ప్రిలిమినరీగా ఒక టెస్ట్ పెడతారు వంద మార్కులకి. ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఉంటుంది, జనరల్ స్టడీస్ ఉంటుంది, అర్థమెటిక్ ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది. ఒక్కొక్క దానికి పాతిక మార్కులు ఉంటాయి, ఎనభై నిమిషాలు ఇస్తారు. నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుందండి, గుర్తుంచుకోండి. Negative marking point two five తీసేస్తారు అన్నట్టు. సో మరి ఇది క్వాలిఫై అయిపోతే, అంటే మెరిట్, ఇక్కడ మెరిట్ వస్తే మళ్ళీ లాంగ్వేజ్ టెస్ట్ పెడతారు. సో అంత అర్థమైపోయి ఉంటుంది ఎలా ఉంటుంది ఏంటి అనేది. అప్లికేషన్స్ ఆల్రెడీ తీసుకోవడం ఎప్పటి నుంచో మొదలు పెట్టేశారు. ఈ మే నెల ఇరవై ఇరవై రెండు వరకు ఉంది. నోటిఫికేషన్ అన్నీ నేను ఇస్తున్నాను, లింక్ కూడా ఇస్తున్నాను, దాన్ని పట్టుకొని డైరెక్ట్గా అప్లై చేసేయండి, అప్లై చేసేయండి. ఇక ఏ రాష్ట్రం వాళ్ళకి ఆ రాష్ట్రంలోనే ఎంప్లాయ్మెంట్ ఉంటుంది, I mean job ఉంటుంది సెలెక్ట్ అయితే. మరి దీనికోసం అంటే ఇది కూడా ఏమి అంత తేలిగ్గా పెట్టారు, కాస్త గట్టిగానే ప్రిపేర్ అవ్వాలి. అంటే ఉంటాయి కదండి మన బ్యాంకింగ్ కానీ ఆర్ఆర్బి కానీ అట్లాగే ఉంటుంది ఇది కూడా. అంటే ఆ సిలబస్ వగేరా అవన్నీ కూడా ప్రీవియస్ పేపర్లకు వెళ్ళినా సరిపోతుంది. నేను కూడా వీలైతే ఎక్కువ మంది ఇక్కడ కామెంట్ చేస్తే ఇంకా డీటెయిల్స్ కావాలి అంటే ఆ సమాచారం కూడా మళ్ళీ మళ్ళీ రీల్స్లో ఇస్తాను. సో చిన్న జాబులు పడినా ఇస్తున్నాం, తక్కువ జాబులు పడినా ఇస్తున్నాం కాబట్టి దీన్ని ఎందుకు వదిలిపెట్టాలి అనే ఉద్దేశంతో ఈ ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తున్నాను. బ్యాంకింగ్లో అటెండర్ పోస్ట్ అయినా పర్వాలేదు, నేను వెళతాను అనుకునే వాళ్ళు దీనికి అప్లై చేసుకోండి. మరి మీరు ఒకళ్ళే అప్లై చేసుకుంటారా, తెలిసిన వాళ్ళకి షేర్ చేస్తారా? ముందు ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మీకు రిసీవ్ చేసుకోవాలంటే ఎక్కడికో వెళ్ళి వెతుక్కొని ఇదంతా బాధ కదండి. జాబ్ నోటిఫికేషన్లు కాస్త కూస్తో మంచి జాబ్లు ఏమున్నా కానీ ఇచ్చేస్తున్నాను, టిప్స్ కూడా ఇస్తున్నాను. సో మరి ఫాలో అవ్వండి, ముందైతే దయచేసి ఫాలో అవ్వండి. ఫాలో అవ్వడానికి మన వాళ్ళు ఎవరికి మనసు ఒప్పట్లేదండి, ఎందుకో మరి నాకు తెలీదు. మంచి కంటెంటే కదా, ఫాలో అవ్వండి, షేర్ చేయండి. Thank you.